ఓయల్లో, ఇది సామాన్యమైన స్వామి కాదండి. చెయ్యి చెయ్యి పెట్టేసరికి అత్తయ్య ముత్తయ్య నొప్పి.
ఏమండోయ్ అప్పారావు గారు, అక్కడేదో మా అమ్మ ఉంది కదా అని మనసును కాస్త సందేహించి దూరంగా ఉంటుంటే కాలు కదలపరేమండి.
ఓయ్ చెప్పండి. ఆ ఆ ఇంకేం కదిపేది, ఇంజిన్ చల్లబడ్డాది.
ఉండండి.
వర్ష
నిన్నే కోరితిరా నీదరి చేరితిరా,
వాన స్వామి రంగా.
నిన్నే కోరి నీదరి చేరి నన్ను దయ చూడరా, నన్ను దయ చూడరా, కోరితిరా నీదరి చేరితిరా, నిన్నే కోరి నీదరి చేరి నన్ను దయ చూడరా, నన్ను దయ చూడరా, నీదానరా నీ దాసిరా నీపై మనసి నిలిపేనురా, నీదానరా నీ దాసిరా నీపై మనసి నిలిపేనురా, మనసిచ్చిన జవరాలిని మనసిచ్చిన జవరాలిని దయచేరి నన్నేలు నవమోహన.
ఓయ్ అది
ఏమండి కరెంటు కరెంట్ కరెంట్ అక్కడ
ఏంటి బ్రో నీకు అర్థయిందా? నీ అమ్మ కొడుకు
ఏమైందండి?
ఏదో అయినట్టు అనిపిస్తుంది, ఏమైంది అంటే తెలియలేకుండా పోతుంది.
కథ సుఖాంతం అయితే కదా తెలిసేది. నిన్నే కోరి తిర్రా నీదరి చేరి తిర్రా, నిన్నే కోరి నీదరి చేరి నన్ను దయ చూడరా, ఇంతగా చూడరా నన్ను దయ చూడరా, జాలి వలపల జవరాలి పైన సుందరాకార నిజమా, జాలి తలప వరాలి పైన సుందరాకార సుకుమార కౌగిట బంధించన, కౌగిట బంధించన, అధరామృతం కోరి మధుసూదన లాల లాల.
ఏయ్! అది వావ్ మార్వలెస్. ఓ ఎల్లో, ఏమి సుఖము ఏమి సుఖం, పోతే పని డబ్బు.
ఆహా, నిన్నే కోరితిరా నీదరి చేరుతిరా, నిన్నే కోరి నీదరి చేరి నన్ను దయ చూడ, నన్ను దయ చూడరా.
పోయిటన్ పోయిటన్ చింతామణి గారు ఆపండి.
ఆపా. ఏమైంది?
లతప్ప ఏమండి చింతామణి గారు, ఏదో చప్పుడైంది మీ ఇంట్లో.
ఏమండి చెప్పండి. ఆ ఎక్కడా? ఇంత ఆనంద సమయంలో మీకు చప్పుడు కూడా వినపడిందా?
అయిందండి, చూడండి చూడండి బ్రో, నీకేం వినపడలేదా?
మీరుండండి, మేము చూసి వస్తాం.
ఇంకా లతప్ప లోపలికి పోయింది, ఈ కళ్ళు కూడా అక్కడే పోయాయి. ఏమండి ఓయ్ లోపల అదేనండి ఆబా పోసి అమ్మ వచ్చేటప్పుడు ఏదేదో మాట్లాడారు చింతామణి గారు.
లోపల లోపల మీ రంగనాయకు వచ్చింది.
మీ అమ్మకేమో ఓ రెండు వేలు ఇచ్చా, ఐదు వందలు ఉంచుకొని పదిహేను వందలు ఇచ్చేమని పోతా.
చాలే ఊరుకోండి, అది మీ రంగనాయకు కాదు, ఏమీ కాదు, మా చెల్లెలు చిత్ర.
మరి మీ చెల్లెలు చిత్ర. చింతామణి గారు, నేను ధైర్యం కలవాడిని కాబట్టి సరిపోయింది.
చెప్పండి.
అదే హార్ట్ పోయిలంటే అవతలకి విసిరేసేవారు.
అదురుగుండోడైతే.
అవునండి అవును చింతామణి గారు, మీ చిత్ర వయసు ఎంత?
ఏమండి, మీరు వస్తున్నారని తెలిసి మా అమ్మ మీకోసం దాన్ని గంధం నూరమని చెప్పిందండి. అదేమో చిన్నపిల్ల కదా, ఆ గిన్నె కాస్త కింద పడేసి బద్దలు కొట్టింది. దానికి పదమూడో పద్నాలుగో ఉంటాయండి సంవత్సరాలు.
అంతే, ఇది పగలగొట్టుకునే వయసే.
ఏయ్ ఏంటిది?
అదేనండి చిన్నపిల్ల, లేత వేళ్ళు, గంధపు గిన్నె పడిపోయి ఉంటుందండి.
ఓ
ఆ మాట అన్నానండి. ఏమండి చిత్ర లోపలుందా?
చెప్పండి. ఉందండి.
ఎంట్రన్స్లో తగిలింది, హాయ్ బాయ్ చెప్పి పొమ్మన్నది. ఒకసారి పిలవండి.
మీరు మొట్టమొదటిసారి మా ఇంటికి వచ్చారు, అదేమో మీ ముద్దుల మరదలు.
అమ్మ అమ్మ బాబోయ్, ఏమండి అంత మంచి అవకాశం మాకు ఇచ్చారు.
మీరు పిలవండి ఒకసారి, పిలవండి. చెప్పండి.
అమ్మకొకటి ఇచ్చా, మీకు మా అన్నయ్య పెట్టుకో, పువ్వు పెట్టుకో. ఆ అవకాశం నాకు ఇచ్చారు, అదే నాకు మహాభాగ్యం. చిత్ర
వామ్మో, ఏంటండి రాలేదులే.
ఇంగ్లీషులో పిలిచా, రాలేదా?
ఆహా
మన దేశ్ భాష హిందీ మే బులాయింగే.
బులావ్
చిత్ర ఆవో ఆవో అన్నా రాలేదంటే అది పెద్ద దొన్నపోతయ్యి ఉంటుంది.
చాలండి, పిలవండి.
తమిళ్లో పిలవనా? ఏం చిత్రకలై వాంగే, దానికే లేదు, ఇక దీనికే ఉంటుంది.
వరలే మరి చెప్పండి.
ఏమండి మనకెందుకు ఈ బాధ?
మరి పిలవండి.
మన స్లాంగ్లో మనం చెప్తాం. గొట్టా చిత్ర రా, చిత్ర అతని అమ్మ గడపమ్మరా.
అయ్యా ఏం పిలుపండి అది? అలా పిలిస్తే అమ్మాయి కాదు కదా, పక్కన మేము.
ఏమండి అందరికీ మీలాంటి సున్నితమైన వాయిస్లు ఉంటాయా? స్వీట్ వాయిస్లు ఉంటాయా? మా గాత్రాలు మావి. ఏమండి పిల్ల
నేను పిలుస్తాను, మీరు వినండి. మా చిత్ర అసలే చిలకమ్మ, ఏ చెట్టు మీద ఉందో ఏ కొమ్మ మీద ఉందో నేను పిలుస్తాను కదా. రామా చిలకమ్మ ప్రేమ మొలకమ్మ, రాణి చిలకమ్మ ప్రేమ మొలకమ్మ రాధమ్మ, కాళీ చిలకమ్మ అందం మరుపన్న గోపన్న, ముద్దు మీద పూసి గోపాల, గోగ కళ్ళ పూసి గోపాల, గంగూలీ సంగతి నడచి మేఘమా. ఏ చిత్ర రావే. అనగనగా ఆకాశం ఉంది, ఆకాశంలో మేఘం ఉంది, మేఘం వెనక రాగం ఉంది, రాగం నింగిని కరిగించింది, కరిగే నింగి చినుకయింది, చినుకే చిటపట పాట అయ్యింది, చిటపట పాటే తాకి నేల చిలకలు వాలే చెట్టు. రాచిలుక నువ్వే కావాలి, నా రాచిలుక నువ్వే కావాలి, రాగాల మువ్వై మోగాలి, అనురాగాల మువ్వై మోగాలి. అనగనగా ఆకాశం ఉంది, ఆకాశంలో మేఘం ఉంది, మేఘం వెనక రాగం ఉంది, రాగం నింగిని కరిగించింది, కరిగే నింగి చినుకయింది, చినుకే రాజు పటపాట అయ్యింది, చిటపట పాటే తాకి నేల చిలకలు వాలే రాగాల పువ్వై మోగాలి, అనురాగాల పువ్వై మోగాలి.
వచ్చిని అమ్మ గడుపు మాడ ఎంత దోపు దోచిందండి. ఏమండి ప్రపంచంలో ఎక్కడైనా తోసేసి పాటలు పాడుతారండి? వసే చిత్ర, ఏంటి అలా తోసావు?
బావగారండి నేను తొయ్యలేదుగా, లోపల అమ్మ తోస్తే వచ్చి మీ మీద పడ్డా.
ఓయ్ నీకు మంచి మర్యాద ఎక్కువే.
అవును
మీ అమ్మేమే మాట్లాడితే అల్లుడు గారు అల్లుడు గారు, నువ్వేమో బావగారు.
బావగారు,
మీ అమ్మ తోస్తే నా మీద పడ్డావా?
అవును బావగారు, అమ్మ మీద పడతా.
మరి నేను తోస్తేను? ఏమండి అలా కుర్రాన్ని మాట్లాడండి తోయడానికి.
చెప్పండి. దేనికి? ఏమిటి తోసేది?
మరి లేకపోతే ఇదేం తోపులాటండి?
అది చెప్పండి. మా అమ్మ నేర్పించిన తోపులాడండి, పదండి తోసుదాం.
ఇలా రా.
చెప్పండి.
అక్క పక్క నిలబడితే నేను ఎలాగున్నానో చెప్పవా?
నుంచోండి ఒకసారి.
నిజమనా?
ఏ ఏం తీసుకుంటున్నారు?
తీసిందాక ఈ గుంటకు తొందరే ఉండే అక్కకి మళ్ళీ తెచ్చా.
తీయండి తీయండి తొందర తీయండి. అక్కకు కూడా తెచ్చారా?
ఎత్తి పట్టుకొని చెప్పు.
మరి నాకు తేలేదా?
నేను ఆటో ఎక్కడానికి రాలేదు, కారు ఎక్కడానికి వచ్చాను.
ఓహో,
చింతామణి గారు, మీ అందమైన కళ్ళకి ఇది బాగుంటుంది.
చెప్పండి.
దా తగులుకో.
తగులుకుంటున్నా ఉండు. బావగారు, మీరు మా అక్క పక్కన ఎలా ఉన్నారు చెప్పమంటారా?
ఓయ్
ఎలా ఉన్నారంటే అందమైన బావా,
ఓయ్
చందమామ లాంటి బావా,
ఓకే
నీ అందమంతా చూసి నేను మురిసిపోయా బావా.
ఓయ్.
అందమైన బావా, చందమామ లాంటి బావా, అందమైన బావా, చందమామ లాంటి బావా, నీ అందమంతా చూసి బావా, నీ అందమంతా చూసి నేను మురిసిపోయా బావా, అందమైన బావా. హైదరాబాదులోన హైటెక్ సిటీ మనదే, హైదరాబాదులోన హైటెక్ సిటీ మనదే, హైటెక్ సిటీ. అందమైన బావా. బావగారు,
కాదే, ఇది యథార్థమా ఎలక్షన్ ముందు వచ్చే స్టంటా?
నిజమే బావగారు, నిజంగానే బావగారు. ఇలా రండి, ఒకసారి అటు చూడండి, అక్కడ ఏం కనపడుతుంది?
ఓయ్
అక్కడ పైన తెల్లగా చందమామ అండి.
ఏమీ లేదు.
ఆ చందమామలాగా మొక్క ఉంది. మీరేమో
మక్క అక్క, మరి అక్కని చందమామలాగా మా అక్క ఉందన్నారు.
అక్క, మా అక్క, మా అక్క ఉంది,
చందమామలాగా మా అక్క ఉందంటావేంటే?
అక్క ఉంది అన్న.
ఆ అక్క ఉంది.
మరేమో
నా గురించి నా గురించి భలే ఉంటుంది ఇప్పుడు.
మీరేమో మీరేమో ఆ పొలంలో పెడతారే నల్లని పెడతా అలా ఉన్నారు.
మీ చెల్లి అనడంలో తప్పు లేదండి.
ఏ
తెల్లవాళ్ళు వేస్తే ఈ గుంట పొలాలు పక్కెళ్ళి ఉడతలు మిడతలు చూస్తారు, అందుకే అలా పోల్చావు.
ఏమే అలా అనకూడదే, బావగారు కోపం వస్తుంది. ఆయన ఆయనంతో నీకేం తెలిసే పిచ్చిదానా, నా కళ్ళతో చూస్తే కదా తెలిసేది. నవమన్మధుడా అతి సుందరుడా, నీ చూసిన ఈ కన్ను పెళ్ళి నవ సీతరాముడు మిక్కిలి నా మనసును దోచాడు. శ్రీమాధవుడా ప్రియ నీ తలచిన ఈ ఘనుడు చెల్లి ఎవరీతగాడు నా మనసును దోచాడు. ఊపిరై చేయి వేణువులూపగా తొలి ముద్దు చిందించే చాటు మాటు సైగలతో గుండె మీటిన తీటుగా బిగి కౌగిలందించే జడలాగాడే కవ్వించాడే రతి రాగాలే శృతి చేశాడే అధరాలతోనే శుభలేఖ రాసి మరువే. అది చెల్లి ఎవరీతగాడు నా మనసును దోచాడు. శ్రీకాంతముగా ప్రియమార్గముగా నేను తలచిన ఈ ఘనుడు చెల్లి ఎవడే ఈ కర్రోడు?
ఎవరా మాట అనేది? కర్రోడెవరు?
బావగారు మిమ్మల్ని కర్రోడు అనలేదండి, ఎర్రోడు అంది.
ఏమండి? మరి నాకేంటి అలా వినిపించింది?
అదిగో అప్పటి నుంచి కుయ్యి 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 అంటున్నాగా ఆయన మార్చేస్తున్నాడండి.
అవునా?
ఇదిగో అది ఎవరే ఎర్రోడు అన్నాను.
అయితే మీరు అన్నది ఎర్రోడే, కాకపోతే తొర్రోడే మార్చినట్టున్నాడు. ఒసేయ్ అక్క, నేను యగాదిగా అన్నం చూసుకుంటా, అర్థం దేవా?
బావగారు అద్దంలో మీ అందాన్ని ఎగాదిగా ఎగాదిగా చూసుకుంటారు.
ఓయ్
మీకు అద్దం కావాలంతేగా? మరే లోపల అమ్మది పెద్ద అద్దం ఉంది.
ఓయ్ ఓయ్, అమ్మ అద్దం వద్దు. అమ్మ అద్దంలో ఈ పశ్చిమ గోదావరి జిల్లా ప్రతి సందు కనపడతాడు. వద్దు వద్దు.
అమ్మ అద్దం వద్దా? అయితే లోపల నా గదిలో నా బుల్లి అద్దం ఉన్నది పట్టు.
ఇగో ముందే చెప్పే బుల్లి అద్దం అని, ఆ బుల్లి అద్దంలో ఈ బుల్లోడు ఎక్కడ కనపడతాడే? వద్దు వద్దు. ఏమండి?
అబ్బా అందగాడ, మీకు కావలసిన అద్దాలు నా గది నిండా ఉన్నాయి, వస్తావా?
వస్తా.
మీరు నా గదిలో అద్దంలో మీ అందం చూసుకునే సమయానికి నేను ఎలా ముస్తాబై ఉంటానో చెప్పనా? పట్టు సీరే కట్టుకున్నా కట్టుకున్నో కట్టుకున్నా దుస్తులు కట్టుకున్నా కట్టుకున్నో కట్టుకున్నా నడుముకు వడ్డాణం చుట్టుకున్నా చుట్టుకున్నో చుట్టుకున్నా జుట్టు చుక్కని చుట్టుకున్నా చుట్టుకున్నో చుట్టుకున్నా పెళ్లి చూపులు ముస్తాబురో నువ్వు యాడని వస్తావురో, చెయ్యి మీద చూపిస్తానవో అడుగు మీద అడుగులేస్తానవో, నువ్వు ముసి ఉన్ని ముద్దే కూడా ముసి వస్తారా నీ వెంట. బొగ్గు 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 బొగ్గని అందాల దుల్హని చూపిస్తా బొగ్గని అందాల దుల్హని చూపిస్తా ముగ్గు బుట్టని.
నువ్వెక్కడికి?
లోపలికి.
లోపలికి నువ్వు రాకూడదు.
బావగారు నన్ను తీసుకెళ్ళవా ఏంటి?
లోపలికి నువ్వు రాకూడదేముండా.
నన్ను తీసుకెళ్ళు, ఈ చైన్ నాకు ఇవ్వు, తీసుకెళ్ళు.
దీన్ని చైన్ అనరు, హారం.
ఈ హారం ఇవ్వు.
సరే కానీ లోపలికి వచ్చి ఏం చేస్తావు?
బావగారు అమ్మాయి చెప్పిందో తెలుసా?
ఓయ్ చెప్పు.
చిత్ర చిత్ర అక్క బావ లోపలికి వెళ్ళి ఏం చేస్తున్నారు చూసి దగ్గర కూర్చొని నేర్చుకోమని చెప్పింది.
సరే లారా. ఒకవేళ మేమిద్దరం మంచం మీద ఉంటే, మేమిద్దరం కిందనుంటే అంతేనా తేడా పడవ తేడా సరిపడతావు.
నేను మంచం కింద ఉంటాగా, నేను మంచం పైన ఉంటా. బావగారు తీసుకెళ్ళు.
నువ్వు రాకూడదే. లోపల ఓజీ సినిమా బెనిఫిట్ షో చూస్తున్నా.
అబ్బా ఏమండి,
అవి చూసినా సరే
ఓయ్
చిన్నపిల్ల సరదా పడుతుంది, రానివ్వండి.
ఓ పని చేయండి, మీరు ఒక గంట రెస్ట్, దీనికి నాన్ స్టాప్ ఎంటర్టైన్మెంట్.
చెప్పండి.
నువ్వు రాబోయ్. మరి లేకపోతే ఏంటంటే వద్దు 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 అంటే వస్తానన్నది. సరే రా అంటే వద్దు రానంటుంది.
ఏమండి చిన్న పిల్లండి, దానికి ఏం తెలుసు?
ఓయ్ అదే చిన్నపిల్ల మొన్ననే పన్నెండేళ్ళు పద్నాలుగు వచ్చాయి.
వచ్చాయిగా, ఇది ఉండంగా మన గదిలోకి వెళ్ళొద్దులండి.
వద్దండి వద్దండి, వంద అడగండి సూటిగా.
నేను ప్రశ్న అడుగుతాను, సూటిగా సమాధానం చెప్తారా? మా చెల్లెలు చిత్ర చక్కనిదా, మీ రంగనాయకి చక్కనిదా? ఒక్క మాటలో చెప్పండి. వెళ్ళవేటండి, వెళ్ళు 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 వెళ్ళు.
ఓరమ్మో, చాలా టిపికల్ క్వశ్చన్ వేశారు చింతామణి గారు. రంగనాయకుడు అంటే చాలాసార్లు చూసా, మన చిత్రం ఇదే కదా చూడడం.
చూడండి, పెట్టండి.
చిన్న టెస్టులు పెట్టాలండి. వసే చిత్ర వాక్ చేయవే.
బావగారు వాకేగా, నేను చాలా బాగా చేస్తా.
అది మేం చెప్పాలి, నువ్వు కాదు. నీ డబ్బా నువ్వు కొట్టుకోకు,
నేను బాగా చేస్తానని నేను చెప్తున్నానుగా.
చెయ్యవే.
చేస్తాను, రండి దగ్గరికి రండి.
చింతామణి గారు ఇది అదే అదే
ఏది
ఎవరికి?
ఏడెళ్ళి ఒకేసారి తొమ్మిది వచ్చాయి.
అయ్యో,
మరి లేకపోతే మొండ వాక్ చేయవే అంటే వాంతులు చేస్తుంది.
నా కాదు కానీ బావగారు పొట్టే చాలా పెద్దగా ఉంది. ఆ బావగారు కడుపులో ఇద్దరు ఉన్నారక్క.
ఎవరే వాళ్ళు?
కౌల పిల్లలు ఇటొకరు ఉన్నారా ఇటొకరు ఉన్నారక్క.
అయ్య బాబాయ్,
వాళ్ళనే వాళ్ళనే చూసావు, మరి కింద కింద బెడ్రూమ్
వాళ్ళు వాళ్ళు ఏమన్నారు తెలుసా అంటున్నారు.
ఈ గుంట మిమిక్రీ కూడా బాగా వచ్చండి. సరే కానీ ఏం చేయమంటావు ఇప్పుడు నన్ను? నేను నడిచి చూపించనా?
చూపించండి.
మధ్యలో వెళ్ళిపోయి
This is the walking style.
వెనక స్టెప్ వేయలేదే.
వీణ వీణకి తీగలు తెగిపోయాయి.
అవునా, అందుకని వేయలేదా?
అవును.
ఆహా,
ఏమే ఎలా ఉంది ఈ నడక?
చా అక్క చీ బావగారు నడక ఎలా ఉందంటే తెల్లవారుజామున దొంగలు పట్టుకుంటా వస్తారు. అలా ఉంది నడక.
అదే ఇది బాగా పోలుస్తుందండి. వీళ్ళందరూ పడుకోపోయిన తర్వాత ఇది అదేలా తిరుగుతుంది. ఇంకా నా లంగాలు అమ్మాయి లింగడే సాయిబు అనలేదండి.
ఏమే సర్లేవే, నువ్వు బాగా అమ్మ నేర్పించిన హంస నడక జామ్ జగడం నాడు.
ఓయ్ ఏమండి, టు బి ఫ్రాంక్ గా చెప్పాలంటే మన చిత్ర కాలి గోటికి ఆ రంగనాయక బలాధూర్
చెప్పండి. మరి వాళ్ళ ఇంటికి ఏడెనిమిది సార్లు మీరెందుకు వెళ్ళారు?
ఏదో గడ్డి బుద్ధి తిని, అదే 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 బుద్ధి గడ్డి తిని వెళ్ళానండి. ఎవరో ఫ్రెండ్స్ ఇడ్చుకెళ్తే వెళ్ళా.
మర్యాదలు ఏమైనా చేసిందా?
అయ్యో దాని అమ్మ కడుపు మాడ, ఎంతసేపు అరే ఒరే అరే ఒరే. మీలాగా మీ అమ్మగారులాగా చిత్రాగల గౌరవ మర్యాదలు లేవా ఇంట్లో?
అయినా మర్యాద గురించి దానికేం తెలుసండి. మర్యాద పుట్టిందే నా ఇంట్లో.
అవునా?
ఒక్కసారి నా చేత మర్యాద చేయించుకున్నారే గనక జీవితకాలం మర్చిపోలేరు. అయినా అప్పారావు గారు, నేను ఎలాంటిదానో తెలుసా?
ఓయ్ తెలీదు.
అలాంటి లాంటి దాన్ని కానురు అప్పల కొండ, మాటలేతను రో కాకి జెండా. లాంటి లాంటి దాన్ని కానురు అప్పల కొండ, మాటలేతను రో కాకి జెండా. ఐదు సహోనిస్త మగ కుండ, ఐదు సహోనిస్త ఆలకొండ. నీ దిగరా నీ అప్పల కొండ.
ఓయ్ అదే
దా మర్యాద చేస్తా.
అలాగే మర్యాద అంటే ఇలా ఉండాలండి. అక్కడ ఎప్పుడు కూడా కింద కూర్చోవడమే, పైకి ఎక్కేది లేదు. ఏమండి రెడీ అండి?
ఏమంటే ఏమిటి అలా పడిపోయారు?
పడిపోయానా? మీరు మిస్టేక్ అర్థం చేసుకోలేదండి.
అంతేనా?
గచ్చు ఏ సిమెంట్తో వేశారని.
సిమెంట్ కాదు, ఇనప బల్లలు.
ఇనప?
బల్లలు.
అవునండి, మీకు అలాంటి ఇనపవే ఉండాలి, మీ సౌండ్ తట్టుకోవాలండి. ఎవరండి? చింతామణి గారు. అదిగో
వీని అభినయం కాలిపోను. వచ్చింది మొదలుకొని చూస్తూనే ఉన్నాను. ఆ ఉంగరాలు చూసుకోవడం, మురిసిపోవడం. జబర్దస్త్ షోలో అవే చూపించాడు, ఇక్కడికి వచ్చాడు అవే చూపిస్తున్నాడు. అక్కడైనా మిగిలేయేమో, ఇక్కడ మిగలవు, ఆ సంగతి తెలియదు పాపం. అయినా సరే కొత్త సాని కడకు పోవునప్పుడు కోడిగాండ్లకు పుట్టు పుండ్లలో ఇది కూడా ఒక మాయదారి వలపు రోగమే. అది ఎలాగో తెలుసా? రాగము తీయబూనుట, రాగము తీయబూనుట సరాగములాడుట, మేని సొమ్మును ఎలాగునైనా సానికల్ మెడవేయుట, డాబులోనకి వాగుట, చప్పుడవు కరణి పైకము తట్టుట, భోగి పోలికన్ త్యాగి వలె నటించుట, బిటావళి చేష్టలు క్రొత్త చోటులన్. ఆ, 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 రాగము తీయబూనుట సరాగములాడుట. ఏమండే అప్పారావు గారు,
ఓయ్ చింతామణి గారు చెప్పండి.
కలిమిలో లోటు లేని వారు.
Yes, I'm zamindar but no estate.
పర్వాలేదులేండి, ఈ మధ్యనే కోటికి పడకెత్తారని కూడా విన్నాం.
అవునవునండి.
అంత పెద్ద కోటీశ్వర్లు అయ్యుండి అదేమిటండి అన్ని గాజురాలు ఉంగరాలు పెట్టుకుని చెప్పాడు?
Yes. What are you talking Chintamani గారు?
తెలుగు
ఏం మాట్లాడుతున్నారు చింతామణి గారు?
తెలుగు.
నేను పెట్టుకున్న ఉంగరాలు గాజురాలు ఉంగరాల, ఆ మాటన్న అడ్డగాడిదెవడు?
అవును. ఏమండి మాటలు తిన్నగా మాట్లాడండి. అదేదో సరిగా కనిపించక నేనే అన్నానండి.
అవునా?
నేను ఆ,
ఏమండి, ఆనాడు నేను గర్భాధానం నాడు గదిలోకి వెళ్ళనంటే మా అంకులు మామయ్య చెన్నై హుటాహుటిని వెళ్ళి రవ్వ కంపు కెంపు ఆరు వేలు మూడు వేలు పన్నెండు వేలు పెట్టి కొన్నానండి.
ఆ, ఉమ్, ఉహుం. రవ్వ కంపు కెంప ఆరు మూడు తొమ్మిదే కదా, పన్నెండు ఎలా అయినాయి?
అవునండి. మరి మీలాంటి వాళ్ళకి అలాగే ఉంటాయి, మాలాంటి వాళ్ళకి అలా ఉండవు.
ఏ
ఇక్కడి నుంచి చెన్నై వెళ్ళాం, రాను బోను transport, at the same time luxury hotel, lodging and boarding.
ఉమ్. um. ఆహా. ఓ
ఇవి ఎవరైనా ఇస్తారు? మా తాత మొగుడు ఇస్తాడండి.
మీ తాతమ్మ కూడా ఇవ్వాలి మరి, ఇంకెవడిస్తాడు?
అదండి.
ఏమండి ఏమండి ఇవన్నీ కాదు కానీ ఈ ఎమరాల్డ్ పచ్చ ఉంది చూశారు?
ఓయ్ చెప్పండి.
అబ్బా ఈ పచ్చ అంటే నాకు భలే పిచ్చండి.
మీకే కాదు ఎవరికైనా పిచ్చా.
ఒకసారి వచ్చుగా పెట్టుకుని చూసి మళ్ళీ ఇస్తాను.
మరి చేతికి కాదండి, చేతికి చూడండి.
ఉమ్. ఉమ్.
మీకు అడ్రస్ కావాలంటే పాండీ బజార్లో దొరుకుతాయి.
అవునా? అబ్బా ఆహా,
వీర్రాజు అండ్ సన్స్ ఉంటుంది. ఆ ప్రొపరేటర్ పేరు సత్యం బాబు.
అడ్రస్ ఇస్తారా? ఆ? కదా, సరేనండి, నాకు మీరు అడ్రస్ ఇవ్వండి. మీరు కూడా తిన్నగా హైదరాబాద్ వెళ్ళిపోండి. నేను ఉంగరం కొనుక్కున్నాక మిమ్మల్ని పిలుస్తాను, అప్పుడు వచ్చి నాతో మాట్లాడండి, పోండి.
అయ్యా చింతామణి గారు, చింతామణి గారు, ఎక్క సూజిమి ఎక్క సూజిమి.
ఆ, ఏమి సూజు
అంటే ఇప్పుడు ఇవి మీకు ఇవ్వాలి.
అబ్బా, సొంతానికి కాదండి, నాకు వేళకి ఎలా ఉంటాయో పెట్టుకుని చూసి ఇచ్చేస్తాను.
ఏమండి, ఎలా ఉంది? బాగుందా లేదా?
ఉమ్, మరి వెంటనే అంతే.
మంచి మాట, మంచి నిర్ణయం. చూసి పెట్టుకొని మళ్ళీ ఇస్తారు. Okay, carry on.
వీడు మొరటోడు అని వాళ్ళు వీళ్ళు ఎన్నెన్ని అన్న మహారాజు నాకు మావాడు. వీడు మొండోడు అని ఊరు వాడ ఎన్నెన్ని అన్న పసిపిల్లవాడు నావాడు. మాట పిలుపైన మనసులో ఉన్న రాయిలా ఉన్నవాడేమో నది అతనికి తెలిసే నాకు సుసీకి అగ్గిరవ్వ మాదిరి ఉంటాడే నా సామి. మెత్తని పట్టుపువ్వు మాదిరి తంటుంది నా
మీరు అలా కదిలితే నేను పెట్టలేనండి, కదిలితే పెట్టలేనండి. అయిపోయింది, వెళ్ళిపోయింది. అమ్మయ్యా, పచ్చ ఎలా ఉంది?
అవునండి. ఏమండి, ఈ ఒక్క ఉంగరం వేలికి అసలు అందంగా లేదండి,
ఓయ్, ఒకటి సరిపోకే రెండో దానికోసం వచ్చారు. ఒకటి చాలేదా?
బాగోలేదు.
ఇది పెట్టనా?
అది ఇది ఇది అది అది వద్దు కానీ మొత్తం అన్ని తీసి ఇవ్వండి. అన్ని వేళకు పెట్టుకుని మళ్ళీ మొత్తం అన్ని మీకే ఇచ్చేస్తాను.
హోల్సేల్గా ఇచ్చేయాలి, మీరు రిటైల్గా ఇచ్చేస్తారు. Okay, carry on.
గొప్ప గొప్ప ఇనాములని ఇచ్చి వేసిన వాడు నన్ను మాత్రం చిన్ని చిన్ని ముద్దులడిగే ఖరీదు. పెద్ద పెద్ద పనులు ఇట్టే చక్కబెట్టే మగాడు వాడు ఎక్కడ ఎక్కడుందో వెతకమంటాడు చూడు. కంటికి వెండి ఎక్కడంటాడు, ఇంటి మీదకెళ్ళి మగవాడు, నేల మీదకెళ్ళి ఒప్పుకలు పూసి కంటికి వెండి.
తగ్గేదేలా.
నేను ఒగ్గేదేలే. సూసీకి అగ్గిరవ్వ మాదిరి ఉంటాడే నా సామి. పిల్లగాడు ఏ తెలివైన మహారాజు.